మహిళలు వ్యాపారవేత్తలుగా ఎదిగితేనే సాధికారత సాధించినట్లని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి పథకంలో రుణాలు పొందిన మహిళలు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన స్వయం ఉపాధి యూనిట్ల ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళలకు వ్యాపారం చేసుకునేందుకు 25,000 నుంచి కోటి రూపాయల వరకు రుణాలు ఇస్తున్నారని చెప్పారు. త్వరలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ కేంద్రంలో మహిళలకు శిక్షణ అందించడంతో పాటు వారికి అవసరమైన రుణాలను ప్రభుత్వమే అందిస్తుందని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఈరోజు ఇందిరా మహిళా శక్తి స్కీమ్ ద్వారా అనేక మంది మహిళలు తమ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో ప్రభుత్వం వారికి పూర్తిగా సహకారం అందజేస్తూ ఉంది. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రతి మహిళను, తెలంగాణ ఆడబిడ్డను కోటీశ్వరాలు చేస్తా అని చెప్పి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పం ఉందో ఆ దిశగా మా ప్రభుత్వం అడుగులేస్తూ ఉంది. గతంలో ఇచ్చిన లోన్ అమౌంట్ కంటే కూడా గతంలో 5 లక్షలు 6 లక్షలు ఇచ్చిన లోన్ని ఈరోజు ప్రతి సంఘానికి 20 లక్షల వరకు పెంచి భవిష్యత్తులో దాన్ని 50 లక్షలు, ఆ తర్వాత కోటి రూపాయల వరకు తీసుకుపోవాలని చెప్పి ఒక ప్రణాళిక గవర్నమెంట్ దగ్గర ఉంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ అనేది పెట్టి ప్రతి మహిళకు కూడా వారు కోరుకున్న వృత్తిలో వాళ్ళ ట్రైనింగ్ ఇప్పించి, వాళ్ళకు బ్యాంక్ ద్వారా లోన్లు ఇప్పించి, వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడమే కాకుండా ఒక 10 మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను కూడా నిలబడేటట్టుగా చేయాలనేదే మా సంకల్పం.